హలో అండి, నేను మీ డాక్టర్ పవన్ రాఘవరెడ్డిని, క్యాన్సర్ స్పెషలిస్ట్ని. సో ఈరోజు క్యాన్సర్ ప్రివెంట్ చేయడానికి టాప్ ఫుడ్స్ ఏంటనేది మనం చూద్దాం. గార్లిక్ అంటే వెల్లుల్లి. సో ఆ, వెల్లుల్లిలో ఎలిసిన్ అనే ఒక ఫైటోకెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఆ, ఇందులో సల్ఫర్ ఉంటుంది. ఆ సల్ఫర్ మూలానే మనకు ఆ ఘాటు టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ ఎలిసిన్ మూలాన చాలా మెడికల్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, దానికి anti inflammatory and anti oxidant properties ఉంటాయి. సో దీని మూలాన క్యాన్సర్ వచ్చే రిస్క్ తగ్గుతుంది. సో అదే కాకుండా ఈ అలిసిన్ మూలాన మనకి బ్లడ్ లో కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గటం కానీ, బీపీ కంట్రోల్ అవటం కానీ, ఈ ఈ ఈ రీజన్స్ అన్నిటి మూలాన మనకి హార్ట్ కి బ్రెయిన్ కి కూడా చాలా బెనిఫిట్ చేస్తుంది అనమాట. అండ్ ఇవే కాకుండా దీనికి యాంటీ మైక్రోబియల్ అంటే జర్మ్స్ పెరగకుండా కూడా మనకి బెనిఫిట్ ఉంటుంది ఈ కాంపౌండ్ మూలన. సో ఇన్ని బెనిఫిట్స్ ఉండటం మూలానే బహుశా మన మన పెద్దవాళ్ళందరూ అంటారు, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదనేసి. సో డెఫినెట్ గా మన డైలీ రొటీన్ లో, మన డైలీ డైట్ లో ఎంతో కొంత గార్లిక్ ని మనం ఇంక్లూడ్ చేద్దాం. So friends, cancer fighting foods ని మన డైలీ డైట్ లో ఇంక్లూడ్ చేసుకుందాము. మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఇవి షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి క్యాన్సర్ ప్రివెన్షన్ టిప్స్ కోసం మమ్మల్ని ఫాలో చేయండి.